భారత్ను నెంబర్ వన్గా నిలిపేందుకు ప్రధాని మోదీ కృషి చేస్తున్నారన్నారు మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ. మక్తల్లో పర్యటించిన ఎంపీ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మక్తల్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. గ్రామాల్లో రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయని, సమస్యల పరిష్కారానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతానని చెప్పారు. ఈ విషయంలో ఎమ్మెల్యే కూడా చొరవ తీసుకోవాలన్నారు డీకే అరుణ.
మున్సిపాలిటీలో తాగునీటి వసతి అయినటువంటి వార్డులకన్నిటికీ కూడా పన్నెండు వందల ముప్పై ఎనిమిది ఇండ్లకు నల్లా కనెక్షన్లు ఇస్తారు. మూడు నీళ్ళ ట్యాంకులు కడతారు. దాదాపు పదహైదున్నర కిలోమీటర్ల పైప్ లైన్ మొత్తం టౌన్లో ఎక్కడెక్కడ పైప్ లైన్ లేదో ఆ వార్డులన్నింటిలో పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి కూడా తాగునీరు రావడం లేదు అనకుండా ప్రతి ఇంటికి తాగునీరు రానటువంటి ప్రతి ఇంటికి కూడా తాగునీరు అందించడం జరుగుతుంది ఈ పథకం ద్వారా. సో ఈ యొక్క అమృత్ పథకం కింద నరేంద్ర మోదీ గారు ప్రతి మున్సిపాలిటీలో కూడా తాగునీటికి సంబంధించి ప్రతి మున్సిపాలిటీలో ఏ ఒక్క ఇల్లు త్రాగునీటి వసతి లేని ఇల్లు ఉండకూడదని ప్రతి మున్సిపాలిటీ అమృత్ పథకం కింద నిధులు ఇవ్వడం.